శ్రీరామశరణం మమ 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 శ్రీరామశరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం. ప్రశ్నించదలుచుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ముందుగా అందరూ మ్యూట్ చేసుకోండి అన్న తగ్గిన వాళ్ళు. యశోమతి.
జై శ్రీరామ్ స్వామి. గురువుగారి పాదపద్మాలకు ప్రణామాలు స్వామి. స్వామి, బాణంలోనే స్వామి మాయ కోర్కెలు పురివిప్ప కొంగిముడిలో దారిధనం వాడుదామని ముడివిప్ప చాలదెన్నడు సొంతముగా అని అన్నారు కదా స్వామి. ఈ వాడుదామని ముడివిప్ప చాలదెన్నడు సొంతముగా అన్నది అర్థం కాలేదు స్వామి.
మాయ కోరికలంటే
అంటే మా ఈ మాయలో ఉండి దాని నుంచి అంటే పలానా అన్న నిర్దేశంలో ఉండడము, ఇదంతా నిజం అనుకోవటం మాయ స్వామి. ఆ అనుకోవడం వల్ల వచ్చే కోరికలు అని అనిపించింది
ఆ కోరికలకి ఇంధనంగా పనికొచ్చేది, ఆహారంగా పనికొచ్చేది పూర్వకర్మ.
స్వామి.
ఆ పూర్వకర్మ ఫలం అది దేహ రూపంలో మనసు రూపంలో వచ్చింది. దీని మొత్తాన్ని కలిపి స్వభావము, ప్రకృతి అనే పేరుతో పిలుస్తాం. దాని అవసరాలు, దాని ఇష్టాలు తీర్చుకోవటానికి అది ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో దీన్ని మాయ కోరికలు పురివిప్పటం అంటాం. ఒక దేహం కలిగింది అంటే, ఒక జన్మ కలిగిందంటే అవి కొన్ని కోరికలతోటే వస్తుంది. ఆ కోరికలతో నిండి ఉంటుంది, అవసరాలతోటి. ఈ అవసరాలు తీర్చుకోవడానికి అవసరమైన కర్మధనం అనేది పూర్వజన్మ నుంచి వచ్చింది. తీసి చూస్తే అది పూర్ణంగా దాని ఒకదానితోటే పని అవుతుందంటే కాదు.
పంట రైతు పంట పండించితే మనం ఇంటికి తెచ్చి వండుకొని ఆ తర్వాత నమిలి తినడం ఇత్యాది కార్యక్రమాల ప్రయత్నం అనేది ఎట్లయితే ఉంటుందో, అదేవిధంగా పూర్వపు ఫలం వచ్చినప్పటికీ కూడాను దానికి కొంత ప్రస్తుత ప్రయత్నాన్ని జోడించకపోతే అదేమీ చేయలేదు మళ్ళీ.
స్వామి.
అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
కాబట్టి సొంతంగా అదేమి చేయలేదు, కానీ మళ్ళీ ఇప్పుడు కొంత నువ్వు ప్రయత్నం చేసి దానికి జోడిస్తున్నావు కొంత కర్మని, దాంతో అది పని జరుగుతుంది. పూర్వపు అట్లానే వదిలేసేస్తే అది పూర్తవుతుంది, కానీ అలా వదిలేయలేవు. మాయ నీ చేత పని చేయించుతుంది, పురిగొల్పుతుంది. నేను చేస్తున్నాననే అహంకారము, నాకు ఇది కావాలనే అహంకారము, వీటన్ని ఇవన్నీ మాయాకర్మలే. ఈ మాయా కార్యాలకు బద్ధుడైపోయిన జీవుడు నిరంతరం కర్మల చక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు తప్పితే దీని నుంచి బయటపడి విశ్రాంతి పొందటం అనేది కుదరదు. లోకంలో ఈ మాయా జీవిత అనుభవంలో కనపడే విశ్రాంతి అనేది తాత్కాలికం, కాసేపు విశ్రాంతి అంతే. ఆ విశ్రాంతిలో కూడా కొంత ప్రయత్నం అనేది అవసరమే. ప్రారబ్ధం పూర్వకర్మ అది ఒక్కటే పనిచేసేటట్లయితే ముసలితనంలో బాధలేం లేకుండా వాడు సుఖంగా ఉండాలి కదా.
అవును స్వామి.
ఎంత జరుగుబాటు ఉండేవాడికైనా సరే, చుట్టూ వంద మంది సేవ చేస్తున్న వాళ్ళకైనా సరే ఒంట్లో ఆ బాధలు ఎక్కడికి పోతాయి? అవి ఉంటూనే ఉంటాయి. కాకపోతే కొంత అనుకూలత ప్రతికూలత ఎక్కువగా ఉండడము, ఇవి ఇంతే తేడా తప్ప ముసలితనపు ఛాయలు దాని అనుభూతి ఎక్కడికి పోతుంది?
స్వామి.
సో ఈ విధంగానే పూర్వకర్మ ప్రస్తుత కర్మతోటి కలిసి పనిచేస్తూ ఉంటుంది. పూర్వకర్మ బలీయంగా ఉంటే ఇతడు కలిసి వచ్చిందనో ఇతడు దురదృష్టవంతుడనో మాట్లాడుకుంటారు. ప్రస్తుత కర్మ బలీయంగా ఉంటే ఇతడు దేన్నైనా సాధిస్తాడు అనే మాట మాట్లాడతారు. అంతే తేడా. ఇది దీన్ని సాధించుకోగలిగాడు అనే మాటతోటి ఇక్కడ చెప్తాం. కాబట్టి కూలినాలి కర్మధనం మూడు నాళ్ల బదిలీలలో అంటే బదిలీ అంటే తెలుసు కదా, ట్రాన్స్ ఒక చోటు నుంచి మార్పు చెందడం.
తెలుసు స్వామి. మార్పు స్వామి. హ్మ్.
ఈ మార్పు ఏమిటంటే జీవితమే మార్పు. మరణంలో మార్పు ఏముంటుంది? నిద్రలో ఎవడో ఏ పని చేయట్లేదు కదా.
లేదు స్వామి.
మరణ నిద్ర, మరణం నిద్ర లాంటిది. అక్కడ పనులేమీ ఉండవు, అది ఒక తాత్కాలికమైన మజిలీ మాత్రమే. అక్కడి నుంచి బయటికి మళ్ళీ బయలుదేరినప్పుడు అది బదిలీ అవుతుంది. ఈ బదిలీలో కర్మ చేయటం అనేది కనపడుతూ ఉన్నది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా.
స్వామి.
ఇది అప్పటికి వాడుకోగా మరి వెనకటి దాన్ని అవసరం తీర్చుకోవడానికి నానా విధానాలను అవలంబించినప్పుడు కొంత పుణ్యధనం కొంత పాపధనం అనేది వచ్చి చేరుతూ ఉంటే అదంతా ఆ కొంగులో చేరుతూ ఉంటుంది, మూట కట్టబడుతూ ఉంటుంది అక్కడ.
స్వామి.
ఇది మజిలీలో జరిగిపోద్ది అనమాట. దాన్ని తీసుకుని మరలా బయలుదేరతాడు ప్రొద్దుటే. ఇంకా ఆ తిరుగుడికి అంతు లేదు అన్నది దాని ఉద్దేశం. దాన్ని ఆపాలంటే ఏం చేయాలో చెప్పాం కదా,
అవును స్వామి.
అది ఒక పాట విన్నా కర్మతత్వం అర్థం అవుతుంది. అంటే పూర్ణంగా తెలుస్తుందని కాదు, కనీసం సూచన మాత్రంగా ఓహో ఇందులో ఇరుక్కొని ఉన్నాం మనం అన్నది అర్థం అవుతుంది. ఇది అర్థమైతే తర్వాత వివరాలు వాళ్లే తెలుసుకుంటారు. ఇంకా
స్వామి ఆ, సాధన తరంగం అరవై ఏడులో స్వామి, ఆ, ఏదైనా నీ ప్రయత్నం వల్లనే అవుతుంది, ఆ, ఇది దీవెనలు వరాలు లాంటివి ఆ, వల్ల కాదు అన్నట్టు అర్థమైంది స్వామి. ఉమ్, అయితే ప్రయత్నం అనేది ఉండాలి కరెక్టే, కానీ ఆ, మీరు ఒకసారి చెప్పి ఉన్నారు స్వామి, ఆ, అంటే తల్లి తండ్రి ఆ, ఇలాగ ఇవన్నీ కూడా ఓన్లీ పదవులే, ఆ, కాబట్టి మీరు మీ పిల్లల్ని ఉమ్, కోపంగా ఏమీ అనొద్దు అన్నట్లు చెప్పారు స్వామి. ఆ, అంటే అని అప్పుడేమన్నారంటే, ఆ, మీకు జ్ఞానం ఉన్నా లేకపోయినా కూడా మీరు అనే మాటలు మాత్రం ఫలిస్తాయి. ఆ, ఎలా అంటే ఒక ఆఫీస్లో ఒక పెద్ద ఉద్యోగి ఉంటే అతను ఎలాంటి వాడైనా అతని మాట చెల్లుబాటు అవుతుంది కదా, అదే విధంగా ఇది ఫలిస్తాయి అని అన్నారు స్వామి. అంటే మరి మామూలు వా- వాళ్ళ మా మాటే అలా ఫలించేటప్పుడు ఆ, పెద్దవారు మహాత్ములు అయిన వాళ్ళ దీవెనలు వరాలు ఫలించకుండా ఎలా ఉంటుంది అని అనిపించింది స్వామి.
అదే నువ్వు పూర్ణంగా తత్వం తెలియనందువల్ల కనెక్ట్ చేసుకోలేనందువల్ల ఇలా అనిపిస్తూ ఉంది నీకు.
స్వామి. స్వామి.
రెండు సందర్భాల్లో చెప్పినవి రెండు కూడాను వేరు వేరు అంశాలు కాదు, ఒక్క అంశం మాత్రమే అది.
స్వామి.
ఎవరు వాళ్ళు చేయవలసిన పనులే చేస్తూ ఆ ప్రయత్నాల్లోనే ఉంటూ ఉన్నారు, వారికే ధర్మఫలం అనేది, పుణ్యకర్మ ఫలం అనేది దక్కుతూ ఉన్నది. నిత్యం పుణ్యం మాత్రమే చేస్తూ ధర్మ మార్గంలో మాత్రమే నడుస్తుండేవాడికి, ఆ తపో మార్గంలో నడిచేవాడికి ఆయా దేవతలు ప్రత్యక్షం కావడము, ఈతడు చేసిన తపశ్శక్తినే వాళ్ళు ఇతడికి వరంగా మార్చి ఇవ్వడము జరుగుతుంది.
స్వామి. ఆ!
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది స్వామి.
అలానే ఇతడు చేసిన అపరాధాలే వారి శాపానికి కూడా కారణమవుతున్నాయి. ఈ దేవతలు లేకపోతే పెద్దలు లేకపోతే ఏ జీవులైనా సరే నానా జీవుల రూపంలో వీళ్ళు కనపడుతున్న వీళ్ళందరూ కూడా తత్స్వరూపులే.
స్వామి.
పూర్ణమైన విశ్వాసంతో తనకు నిజంగానే అన్యాయం జరిగిందనో లేకపోతే ఇతడి వల్ల ఇబ్బంది పడ్డానో ఇది దోషమనో అని చెప్పి అనుకుంటున్నప్పుడు అవతల వాళ్ళు తక్కినవన్నీ మర్చిపోయి ఎప్పుడైతే పూర్ణ విశ్వాసంతో అంటారో దాని ఫలితం వస్తుంది.
హ్మ్.
అది అతడు జ్ఞానియా అజ్ఞానియా అన్న దానితో సంబంధం లేదు. అయితే ఎవరైతే ఎరుక లేక అలా అన్నారో వారు తర్వాత ఎరిగిన తర్వాత దానికి క్షమాపణ కోరినా, నా ఉద్దేశం అది కాదని చెప్పి చెప్పినా, అది జరగదని చెప్పి చెప్పినా, ఎలా అయితే ఒంటి మీద దెబ్బ పడ్డ తర్వాత అయ్యో నేను పొరపాటు చేశాను క్షమించండి అని చెప్పి అన్నప్పుడు యువతల మనిషిలోని ప్రతీకార తత్వం భావం ఆగిపోవచ్చు, కానీ తగిలిన దెబ్బ అయితే ఆగదు కదా,
హ్మ్. ఆగదు స్వామి.
దాని ఫలితం అయితే ఉంటుంది.
అవును స్వామి.
అయితే ఆ దెబ్బ ఎవరైతే అనుభవించారో వారు జ్ఞానులు కానట్లయితే తప్పనిసరిగా ఇతడికి నేను ప్రతీకారం చేయవలసిందే అనుకుంటారు. జ్ఞానులైతే ఇది ఇలా జరగవలసి ఉంది అనే విషయాన్ని గుర్తించి ఇప్పుడు దీనికి ప్రతీకారంగా ఎవరిని నిందిస్తావు, ప్రకృతి కదా సర్వము. ఒకవేళ ఇప్పుడు నేను ఏదైనా శపించదలుచుకున్నా ఏదైనా అనదలుచుకున్నా ఇది ప్రకృతి సహకారమే కదా. కాబట్టి ఆ ప్రకృతిని ప్రసన్నం చేసుకోవటమే తప్ప ప్రకృతిని ఇలా ఉగ్ర రూపాన్ని ధరింపజేయటం అనేది నా వలనే జరుగుతున్నది కాబట్టి నేను ప్రసన్నం చేసుకుంటాను అనుకొని అతడు ప్రసన్నుడై ఉండిపోతాడు.
ఇది అంత తేలిగ్గా ఈ దేహభావంతో ఉన్నవాడికి, ఈ లోకంలో వర్తించేవాడికి తేలిగ్గా ఇది సాధ్యమయ్యే అంశం కాదు.
స్వామి.
కానీ ఇది తప్పితే నాకు రెండవది అవసరం లేదు అనుకునేవాడికి ఏముంటే ఏమిటి, ఏమి లేకపోతే ఏమిటి, అతడు మిగతా వాడి గురించి పట్టించుకోడు కదా.
అవును స్వామి.
తిరిగిరాని ప్రయాణం మొదలుపెట్టిన వాడికి ఇక్కడ వాడు తవ్విన బావి గురించి కానీ వాడు నాటిన చెట్టు గురించి కానీ ఆలోచన ఎందుకు? అర్థమవుతుందా?
అర్థమవుతుంది స్వామి.
సో ఆ విధంగా అతని మనస్తత్వం, జ్ఞాని మనస్తత్వం ఒక తీరుగా ఉంటే, జ్ఞానం లేనప్పుడు ఏమవుతుందంటే పునఃస్పందన అటువంటి అంధ దృష్టితోటే, అంధదృష్టి అంటే గుడ్డితనం అంటే అంధత్వం అంటే దృష్టి లేకపోవటం, అంధదృష్టి అంటే వాస్తవం తెలియకుండా చూడడం, అంధదృష్టి అంటే నేను. ఓకే,
ఓకే
సో ఆ దృష్టితోటి కనుక ఉన్నట్లయితే ఈ ప్రతీకారాలు, ఉపకారాలు, అపకారాలు ఇవన్నీ ఉంటాయి,
స్వామి.
స్పందన ప్రతిస్పందన ఇవన్నీ. ఎవడైతే విషయాన్ని గ్రహించాడో అతడు స్పందిస్తున్నట్లుగా కనపడ్డప్పటికీ అతడి స్పందన ఆత్మస్వరూ ఆత్మ మాత్రమే ఉన్నది కాబట్టి అతడికి ఎటువంటివి అంటటం లేదు, తక్కిన వాళ్ళకి అంటుతూ ఉన్నాయి, అంతే తేడా, అంటే ఏం లేదు. అతడు అందరి స్వరూపంలో ఉన్నాడు, అవతల మాట అనేవాడి రూపంలోనూ, అనిపించుకునేవాడి రూపంలోనూ, మాట రూపంలోనూ, ఏతత్ అనుభూతి రూపంలో కూడా ఉన్నాడు. అంతేగాని అది వేరు ఇది వేరు అని కాదు. ఇదంతా కూడా మనం ముందు నుంచే చెప్పుకుంటున్న ఒక స్టాండ్ పాయింట్ నుంచి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
స్వామి.
ఆ స్టాండ్ పాయింట్ ఏమిటంటే నేను ఫలానా, ఇది మంచి, ఇది చెడు, నేను మంచి చేయాలి, చెడు చేయకూడదు అని ఒక ఆలోచన. ఈ ఆలోచనలోంచి మరి అదే అది కరెక్టా ఇది కరెక్టా అనే మాటలన్నీ వస్తున్నాయి.
స్వామి.
అది అర్థమైంది కదా?
అర్థమైంది స్వామి.
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
అంతే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
శ్రీనిధి.
జై శ్రీరామ్ స్వామి. స్వామి, ప్రతి జీవుడు బాలుడైనా వృద్ధుడైనా పొందిన స్వప్నానుభవం నుండి మేల్చి తను కాంచినది స్వప్నమని, అస్తిత్వం లేనిదని ఎరుగుతుండటం అనేది యాంత్రికంగా జరుగుతుంది స్వామి. కానీ ఈ జీవిత జాగ్రత్త స్వప్నం నుండి మేల్కొనటానికి పరమ గురువు, విచారణ, శాస్త్రములను ఆశ్రయించి చేసే సాధన అవసరమవుతుంది. ఇది ఎందువల్ల అని నాకు నేనుగా విచారించుకుంటే అభ్యాస బలమే దీనికి కారణం అని అనిపించింది స్వామి. ఇది మిమ్మల్ని అడిగి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందామని.
జీవుడు బాలుడు కాదు, యువకుడు కాదు, వృద్ధుడు కాడు.
స్వామి.
జీవుడికి ఈ అవస్థలు లేవు. జీవుడు ధరిస్తున్న శరీరాలకి ఈ అవస్థలు ఉంటాయి. ఇక జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే అవస్థలు అతడు ధరించిన శరీరాల యొక్క అవసరాలు మాత్రమే, అతడి అజ్ఞానం మాత్రమే. ఎవరు? జీవుని యొక్క అజ్ఞానపు స్థితి. ఇక్కడ జ్ఞానమే విషయం తప్ప, జ్ఞానం యొక్క స్థాయియే విషయం తప్ప వేరే ఏం లేదు. జ్ఞానం అభ్యాసం వల్ల కలుగుతూ ఉన్నది. ఎవరైనా ఒకదాని గురించి మొట్టమొదటి మాట వింటారు, వింటూనే ఉంటారు, ఏ పని చేయరు. అప్పుడు వాళ్ళకి ఏ ఫలితం ఉంటుంది? చాలా స్వల్పంగా అది దాని గురించి స్పృహ మాత్రమే ఉంటుంది తప్ప కొంత స్పర్శ మాత్రంగా జ్ఞానం కలగదు సంపూర్ణంగా. ఎగిరే పక్షికి సాధనమైనవి రెండే రెండు రెక్కలురా, ముముక్షు వేరా ఆ పక్షి జ్ఞానం కర్మం రెక్కలురా. సో ఈ జ్ఞానము కర్మగా మారనంతసేపు, కర్మ పూర్ణ జ్ఞాన స్పృహతోటి జరగనంతసేపు ఈ కర్మల విషవలయంలో చిక్కుకోవటం అవుతుంది. ఈ జన్మ పరంపరలనే ఈ దొంతరల్లో అలా కొట్టుకుపోవటం అవుతుంది. కాబట్టి ఉత్తమమైన విషయాన్ని శ్రవణం చేయటము, తదనుగుణంగా కర్మను కూడా చేయటము అనే ఈ రెండు విషయాలు ఒకచోట కలిసినప్పుడు నువ్వు అంటున్నట్లుగా అభ్యాసాలే పరమజ్ఞానం కిందకి క్రమంగా మారుతాయి. అభ్యాసం లేని చోట జ్ఞానోత్పత్తి లేదు. అభ్యాసం ఉన్న చోటనే జ్ఞానోత్పత్తి ఉన్నది. శుద్ధ జ్ఞానము అభ్యాసాతీతము. మరి ఈ అభ్యాసం వల్ల ఏం జరుగుతున్నదంటే మలిన జ్ఞానం నశిస్తున్నది.
స్వామి.
అర్థమైందా?
స్వామి.
శుద్ధ జ్ఞానానికి అభ్యాసం అవసరం. అలా అయితే పరమతత్వం నిత్యం అభ్యాసంలో మునిగి ఉండాలి. అది అనాయాసమైన జ్ఞానం, అనాయాస సౌఖ్యం. కాబట్టి అక్కడ అభ్యాసం కాదు. ఇప్పుడు అభ్యాసం చేస్తున్నదంతా కూడాను మనం ఇప్పటి వరకు చేసిన మలినపూర్ణమైన నిశ్చయాలు ఏదైతే ఉన్నాయో, దురవగాహన పూర్ణమైన నిశ్చయాలు, ఆ నిశ్చయాలని తొలగించుకోవడానికి అభ్యాసం చేస్తున్నాం.
స్వామి.
కాబట్టి అవస్థలు అనేవన్నీ కూడా దేహానుభవ కాలంలో ఉంటాయి. ఈ దేహము కేవల జ్ఞానమాత్రము. ఈ జ్ఞానమునందు లోపము ఈ జన్మలు. జ్ఞానంలో లోపం లేకపోతే జన్మాతీతమైన, జనన మరణాతీతమైన, ఈ అవస్థలకి అన్నిటికీ అతీతమైన కేవల స్థితి, వస్తుస్థితి, వాస్తవం అనే పేరుతో దాన్ని పిలుస్తాం. దాన్నే తత్వము అనే పేరుతో కూడా చెప్తాం.
కైవల్యమని, శాంతి అని అనేక పేర్లతో, నిర్వాణమని ఈ పేర్లతో చెప్పబడుతున్నది అదే. ముక్తి అనే పేరుతో కూడా చెప్తున్నాం. క్లియరా? ఇది ఈ తత్వం ఇక్కడ.
స్వామి
దీంట్లో ఏమీ సంశయించడానికి కానీ కన్ఫ్యూజన్కి తావే లేదు. చాలా స్పష్టంగానే ఉంది తత్వం.
స్వామి
ఎప్పుడు కూడా ఉన్నదాన్ని, ఉన్నదేది ఏముందో అది సునిర్మలమై ఉంది, దానికి తోడే లేదు. ఇంకా దాని సంస్కారం దానికి సంస్కారం అవసరం ఏముంది?
స్వామి
ఎక్కడ మరొకటి ఉందని భావన కలుగుతూ ఉన్నదో, ఆ విధంగా స్పందన అనుభవానికి వస్తూ ఉన్నదో అక్కడ మాత్రమే మరొకటి లేదనే స్పృహ కలగటం కోసం ఉందనే నిశ్చయం ఎంతకాలం నుంచి తయారైందో, సిద్ధమైందో, నిర్మితమైందో అదే విధంగా దాన్ని వెనక్కి తిప్పటానికి తగు అభ్యాసం చేసినట్లయితే అది మాయమైపోతుంది, శుద్ధత్వమే మిగులుతుంది. అది సంగతి. అద్దానికి మురికి అంటినా దాని నిర్మలత్వానికి ఏమీ భంగం ఏర్పడడంలా. మురికి పై పైదే, లోపల లేదు దానికి. దాన్ని తుడిచినంత మాత్రం చేత అద్దం మరలా మెరుస్తుంది, తన పని తాను చేస్తుంది స్పష్టంగా. అదేవిధంగా లోకం అనేది నిర్మలమైన చైతన్య దర్పణానికి, చిద్దర్పణానికి పట్టిన మురికి. ఆ మురికిని వదిలిస్తే దర్పణం తను తాను నిర్మలమైన స్పష్టమైన చైతన్య రూపంలో దర్శించుకోగలుగుతుంది.
స్వామి
తానే తన యందు ప్రతిఫలిస్తుంది. ఇదే ఉత్తమోత్తమైన శుద్ధమైన బ్రాహ్మీ స్థితి. నెక్స్ట్
స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇంకెవరున్నారు? జై సద్గురు రామ్.
జై సద్గురు రామ్ స్వామి.
జై జై సద్గురు రామ్ స్వామి.
జై శ్రీరామ్ గురువు గారు.
జై సద్గురు రామ్.
జై జై సద్గురు రామ్ తండ్రి.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.